నగరాలల్లో బలంగా ఉండేది, గ్రామీణ ప్రాంతాలంగా బలహీనంగా ఉండేది. ఇప్పుడు ఎన్నో చాలా గ్రామీణ ప్రాంతం, బీహార్ చూడండి, గ్రామీణ ప్రాంతంలో కూడా బలంగా ఉన్నది. కానీ
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొన్ని కొన్ని చాలా అంత బలంగా లేదు గ్రామీణ ప్రాంతంలో. ఇది గిట్ట సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది. అయితే ఇప్పుడు వాళ్ళు సావు బతుకు పోరాటం. ఉపాయి జీరామ్జీ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది. అందుకే వాళ్ళది లాస్ట్ డెస్పరేట్ ఫైట్ అన్నమాట. ఎట్టి పరిస్థితి సక్సెస్ కాదు, సక్సెస్ అయితే మేము ఖతమైపోతాం. అందుకే వాళ్ళంట 10వ తారీఖు నుంచి పెద్ద ధర్నా పెడతారంట. అరే గాంధీజీ పేరు తీసేసారు, అరే గాంధీజీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయతీలో దోసుకున్నది నాశనం చేసింది మీరు, మేము గాంధీ ఆశయాలు నెరవేరుస్తున్నాం. అదే కాదు, పేరు మార్చేటోళ్ళు మీరయ్యా. ఎన్ని మీ పేర్లు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ అంట, జవహర్ ఇదంతా, ఇందిరమ్మ పథకాలంట, ఇందిరాగాంధీ అంట, సోనియా గాంధీ అంట, గాంధీ రాహుల్ గాంధీ అంట, ప్రియాంక గాంధీ అంట. ఆమె గాంధీ పేరు ఎట్లా? ఆమె అత్తగారి పేరు వడ్రా కదా. అయితే గాంధీ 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 అని గందుకు పెట్టుకుంటున్నారు, గాంధీ మీద అభిమానంతో కాదు. అయితే గాంధీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయతీను నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఏం హక్కు ఉన్నది? 600 పథకాలు వాళ్ళ కుటుంబ పేరు పెట్టుకొని ఏం హక్కు ఉన్నది?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.